2024 సార్వత్రిక ఎన్నికలలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని ఒక ఊరిలో టిడిపి ఎమ్మెల్యేను ప్రజలు నిలదీస్తున్నారు. మీ ఊళ్ళో కూడా ఇప్పుడు అధికారంలో ఉన్న టిడిపి పార్టీ వ్యవస్థ అధికారులు చాలా వాగ్దానాలు చేసి ఉంటారు. ఇలా వాళ్ళు మీ వద్దకు వచ్చినప్పుడు నిలదీయండి, అది మన హక్కు అని చెప్తున్నాను. కొంచెం ధైర్యం చేస్తే వచ్చే ఎన్నిక సమయంలో రాష్ట్రానికి మించిన వాగ్దానాలు చేయాల్సిన అవసరం ఉండదు. అవి నెరవేర్చడానికే అప్పులు తేవాల్సిన అవసరమూ ఉండదు.
బ్యాంకులో చెప్తాను. అమ్మ, నా మాట నిలబెట్టుకున్న గురించి నాకు చెప్పమాకండి. నేను అన్ని చేసుకుంటూ వస్తున్నాను. మీకు అవుతాయి అని చెబుతున్నా, మీకు అవ్వలేకపోతే నేనేం చేయను. అవుతాయి అని మాత్రం అమ్మ చేస్తాను, ట్రై చేస్తున్నాను, అవుతుంది అని కూడా చెప్తున్నాను నేను పూర్తిగా. నేను మళ్ళీ చెప్పలేను. ఒకటే చెబుతున్నా, రుణమాఫీ గురించి నేను వెనక్కి వెళ్ళా. ఓకే, రుణమాఫీ నేను చేపిస్తాను, కానీ టైం అయితే పడుతుంది. టైం అయ్యేదాకా నేను ఏమీ చెయ్యలేను. మీరు నేనే కదా, ఎవ్వరేం చేయలేరు. మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బ్యాంకు మీకు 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 ఏదమ్మా మీకు
అయ్యో, చేసేది వాటర్కే కదా ఇప్పుడు వచ్చింది.
హోమ్ మార్కెట్ ఎక్స్ప్లెయిన్ ఎలా ఉంటుంది తెలుసా?
ప్రతివాడు చెప్పేవాడు ఇప్పుడు వచ్చింది ఎందుకు?
మీకు 3 లక్షలు తీసుకుంటే, 3 లక్షలు తీసుకుంటే 12 ఏళ్ళు, 13 ఏళ్ళు, 15 ఏళ్ళు ఉంటుంది మీ ప్లాన్.
చేసే పని ఏంటి మీరు చేసేది?
ఆ ప్లాన్ ప్రకారం ఇన్స్టాల్మెంట్ ప్రకారం వెళ్తా ఉంటుంది. మీరు వడ్డీ అంతా లెక్కేసుకుంటే దాంట్లోంచి వడ్డీ అలా కనపడుతుంది మీకు చూస్తానికి. మీరు ఇప్పుడే కట్టేసుకుంటే అంత అవసరం లేదు, బేసిక్గా దానికి తగ్గిపోతాయి. మరి అలా కట్టేసుకున్నా కానీ బాగానే ఉంటుంది.
చూస్తాను
అదే అప్పుడు చేస్తానమ్మా.
సార్, నేను 20,000 కట్టాను, 4,000 జంపండి, 16,000 పైకి వెళ్ళిపోయినాయి అంటున్నారు. ఆ 16,000 అందరూ 10 మంది 10 మంది 14 మంది ఇంట్రెస్ట్.
అమ్మా, అమ్మా మీరు రీజనబుల్ అడిగితే నేను అన్ని చేస్తాను, రెడీగా ఉన్నా. ఇప్పుడు మనం వచ్చే లోపే మురికి వాడలో మురికి వాడలా తయారైందండి బేసిక్గా. దాన్ని శుభ్రం చేపించుకోవడానికి ట్రై చేసుకుంటూ వస్తున్నా, చేపిస్తున్నా, దీన్నో చేస్తున్నా. అది చేసే మీరు గుర్తించండి. రుణమాఫీ అని మీరు గట్టిగా పట్టుబట్టు కూర్చుంటే ఇప్పుడు అవ్వాలంటే అవ్వదని మాత్రం చెప్తున్నాను. అవుతుంది, నేను దాని మీద నుంచి బ్యాకప్ అయితే అవ్వట్లేదని కూడా చెప్తున్నాను.
బ్యాంకులో లోన్ డబ్బులు.